వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా బెంగాల్లో జరిగిన ఆందోళనల్లో హింసాత్మక ఘటనల వెనుక బంగ్లాదేశ్ పౌరుల హస్తం ఉందా? బంగ్లాదేశ్కు చెందిన కొందరు దుండగులు ఆందోళనకారుల్లో చొరబడి హింసకు పాల్పడ్డారా? వారికి స్థానిక తృణమూల్ నాయకుల అండదండలు ఉన్నాయా? ఈ వ్యవహారంపై కేంద్ర హోంశాఖకు సమాచారం అందగా నివేదిక ఇవ్వాలని మమతా బెనర్జీ సర్కారును అడిగినట్లు తెలిసింది.
వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పశ్చిమ బంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో ఈ నెల 11, 12 తేదీల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవడంపై కేంద్ర హోంశాఖ ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతాల్లో 3 చోట్ల ఘర్షణలు చోటు చేసుకోగా తదుపరి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పారామిలిటరీ బలగాలను అదనంగా మోహరించింది. ముర్షిదాబాద్ అల్లర్లపై ప్రాథమిక దర్యాప్తులో బంగ్లాదేశ్ దుండగుల పాత్రపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. స్థానిక టీఎంసీ నేతల అండదండలతో వారు ఈ దాడులకు పాల్పడినట్లు తెలిసింది. ముర్షిదాబాద్లోని హిందువులపై దాడులు జరగ్గా వారు మాల్దాకు పారిపోవాల్సి వచ్చిందని కేంద్ర హోంశాఖకు సమాచారం అందింది. ఈ వ్యవహారంపై కేంద్ర హోంశాఖ బెంగాల్లోని మమతా బెనర్జీ సర్కారు నుంచి వివరణ కోరినట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. పౌరుల ప్రాణాలు సహా రైల్వే ఆస్తులను కాపాడటంలో ఎందుకు విఫలమయ్యారని అడిగినట్లు సమాచారం. ప్రాథమిక దశలోనే హింసను అరికట్టడంలో పోలీసులు ఎందుకు నిస్సహాయత ప్రదర్శించారని ప్రశ్నించినట్లు తెలిసింది. మరోవైపు ఎస్ఎస్సీ నియామక కుంభకోణం నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు మమతా బెనర్జీ సర్కారు మత కలహాలు రాజేస్తోందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ముర్షిదాబాద్ అల్లర్లలో ముగ్గురు మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. పెద్ద సంఖ్యలో దుకాణాలు, వ్యాపార సముదాయాలు, వాహనాలు అగ్నికి ఆహుతయ్యాయి. మరోవైపు హింసాత్మక ఘటనలు జరిగిన ముర్షిదాబాద్లో క్రమంగా సాధారణ పరిస్థితులు నెలకొంటున్నట్లు పోలీసులు చెప్పారు. కొత్తగా ఎలాంటి ఘర్షణలు జరగకుండా బీఎస్ఎఫ్, సీఆర్పీఎఫ్, రాష్ట్ర సాయుధ బలగాలను మోహరించినట్లు తెలిపారు. దుకాణాలు తెరుచుకున్నాయని, ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయిన వారు కూడా తిరిగి వస్తున్నారని వెల్లడించారు. ముర్షిదాబాద్ అల్లర్లకు సంబంధించి ఇప్పటి వరకు 210 మందిని అరెస్టు చేసినట్లు పోలీసులు చెప్పారు.